నమస్తే, welcome to Drishyam. ఉల్క రూపంలో పడ్డ ఓ బిలం విగ్రహంగా మారిందనడాన్ని ఎప్పుడైనా విన్నారా? పోనీ చూసారా? అది కూడా ప్రపంచంలోనే మొదటి శని ఆలయంగా విరాజిల్లుతోంది. అంతేకాదు, నేటికి అక్కడ శనిదేవుడు నివసిస్తూ ఉంటాడని నమ్ముతారు. ఆపదలో ఉంటే ఆదుకుంటాడని చెప్తారు. గ్వాలియర్ సమీపంలో శని పర్వతంపై ఉన్న ఆ ఆలయమే ఇవాల్టి దృశ్యం. హనుమంతుడు శనిదేవుడు కలుసుకోవడం వెనుక ఉన్న కథేంటి? మధ్యప్రదేశ్లోని మోరేనాలో శనిదేవుడు ఎలా వెలిశాడు? పడుకున్నట్టుగా ఉండే బజరంగ్ బలి ప్రతిమ క్రమంగా పైకి లేస్తోంది అనడం వెనుక నిజానిజాలేంటి? అసలు శనిదేవుడు అక్కడున్నాడా? సాధువు సర్పరూపంలో కనిపిస్తున్నాడా? చూద్దాం అక్కడ ఏముందో.
ఇది అడవిలోని అభయారణ్యం కాదు, అలాని నిర్జీవ ప్రాంతమూ కాదు. ఇది త్రేతాయుగం నాటి పవిత్ర స్థలం. నిత్యం ప్రజలతో సందడిగా ఉంటుంది. భక్తి భక్తులతో నిండి ఉంటుంది. ఇది సాధారణ ఆలయం కాదు. దీనికో ప్రత్యేకత ఉంది. అద్భుతమైన భజరంగబలి విగ్రహం అని తనంతట తానుగా నిలబడుతోందని.
आपने जब से उस मूर्ति को देखा तब से आपको ऐसा लगता है कि वो खड़ी हो रही है? धीरे धीरे हो रही है, हर दिन हो रही है।
हाँ, खड़ी हो रही है, दिना दिन हो रही है, हर दिन हर दिन थोड़ी थोड़ी मामूली चमक अपने आप ऊपर बढ़ रही है।
ఆలయంలో ఓ నేల మాళిగుంది. ఇక్కడ ఓ పెద్ద నాగదేవత నిత్యం తిరుగుతుందంటారు.
यहाँ कुछ दिख रहा है? अभी जैसे आपको अगर जो दर्शन देना है उन्हें, वो यहाँ जैसे रखी हैं, जब बीस फुट का है, बीस फुट का आपने समझ लो जो वहां से जैसे आए वो आपको दिखेंगे।
దాని గుర్తింపుకు పెద్ద సాక్ష్యమే ఉంది. చూడ్డానికి సిద్ధంగా ఉండండి. ఇది ప్రపంచంలోనే మొట్టమొదటి శని దేవాలయం.
ये शनि भगवान की जो प्रतिमा है, अपने विश्व की इकलौती प्रतिमा है जो उल्का पिंड से निर्मित हुई है।
ప్రజలకు విశ్వాసం ఉంది, అపారమైన నమ్మకం ఉంది. శనిదేవుడు ఇప్పటికీ ఇక్కడ నివసిస్తున్నాడని చెబుతారు.
हमारा शनि पर्वत कोई साधारण पर्वत नहीं है, ये शनि का घर है, शनि का जन्म स्थल है, शनि की तपस्या स्थल ही है ये।
చీకటి పడిందంటే చాలు ఒక నిర్దిష్ట మార్గంలో వెళుతుంటారు. కొలనులో స్నానం చేస్తారు. తన ప్రియమైన మహాబలిని దర్శనం చేసుకున్నాక ఆ గుర్తులను ఇక్కడ వదిలి వెళతారు.
अलग रास्ता है, दैवीय रास्ता माना जाता है, देवता जाते हैं उस रास्ते से। हमारे गांव के बहुत सारे लोग ऐसे जाते नहीं है वहाँ।
దాన్ని చూసి మేము షాక్కు గురయ్యాం, ఇబ్బంది పడ్డాం.
यही तो प्रमाण है। मैं कह रहा था आपसे भी कि इस रास्ते पर ऐसे प्रमाण मिलेंगे आपको।
प्रमाण है।
ఆ సంకేతాల వెనుక ఉన్న నిజమేంటి? ఈ ఆలయం అసలు రహస్యమేంటి? మధ్యప్రదేశ్లోని చంబల్ ప్రాంతంలో మొరోనాకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఏంతి గ్రామంలో శనిచార పర్వతం మీద శనిదేవుడి ఆలయం ఉంది. అప్పుడు మా దృష్టికొచ్చింది శ్రీ హరివంశ పురాణం. దీన్ని అసలు వెర్షన్ను వేదవ్యాసుడు రచించాడు. ఇది మహాభారతంలో ఒక భాగం. క్రీస్తు శకం ఏడు వందల ఎనభై మూడులో ఆచార్య మొదటి జిన్సెస్ దీనిని ప్రత్యేక పురాణంగా రూపమిచ్చాడు. విష్ణు పురాణంలో చంబల్ నదిని చర్మన్వతి పేరుతో ప్రస్తావించారు. అదే పర్వంలో చంబల్ను శనిదేవుడి అసలు ప్రదేశంగా పరిగణిస్తుంటారు. ఒకప్పుడు ఇక్కడ పర్వతం ఉండేది. నివాసాలను ఏర్పాటు చేసుకుని రోడ్లను వేయడం ద్వారా పర్వతం కనుమరుగైంది. కానీ ఈ శని ఆలయం ఉనికి నేటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఈ ఆలయం చాలా సాధారణంగా ఉంది. ఇందులో ప్రత్యేకత ఏముంది? పురాణాల్లో దీన్ని శని నివాసంగా ప్రస్తావించారు. అంటే దీని వెనుక ఏదో కథ ఉండే ఉంటుంది. గర్భగుడి వైపు వెళుతుండగా మధ్యలో భజరంగ బలి విగ్రహం కనిపించింది. పక్కనే ఒక శిలా శాసనం ఉంది. ఈ ఆలయం కథ అంతా రాసుంది. ఇది రెండు వందల నుంచి నాలుగు వందల ఏళ్ల నాటి ప్రదేశం కాదు, త్రేతాయుగం నాటిది. దీని కథ శ్రీలంకతో ముడిపడుంది. ఆ సమయంలో రావణుడు శనిదేవుణ్ణి తన సింహాసనం కింద బంధిస్తాడు. మహాబలి హనుమంతుడు లంకను తగలబెడుతున్నప్పుడు రావణుడి బారి నుంచి శనిదేవుణ్ణి విడిపిస్తాడు. విశేషం ఏంటంటే ఈ కథ వాల్మీకి రామాయణం కాదు, ఆనందరామాయణం. ఆనందరామాయణాన్ని కూడా మహర్షి వాల్మీకినే రాశాడు. ఏం చెబుతారంటే శనిదేవుడు లంక నుంచి ఉల్క రూపంలో ఉద్భవించాడని అంటారు. ఉల్క పిండి రూపంలో శనిదేవుడు ఈ పర్వతంపై పడినట్టు చెబుతారు. అప్పుడు ఇక్కడ ఒక పెద్ద రంధ్రం పడిందన్నారు. కాలక్రమేణా అది కూరుకుపోయింది. కానీ దూరం నుంచి చూస్తే లోతును అంచనా వేయొచ్చు. గర్భగుడిలోకి ప్రవేశించగానే ఎదురుగా అద్భుతమైన శనిదేవుడి విగ్రహం కనిపించింది. చిన్నదే కాని ప్రత్యేకమైంది. మూసి ఉన్న కళ్ళు, నుదుటిపై అర్ధచంద్రాకారం, తల నుంచి నిరంతరం కారుతున్న ఆవనూనె. ఇలాంటి విగ్రహం ప్రపంచంలో ఎక్కడా లేదంటారు.
ప్రజల వాదన ప్రకారం ఆ ఆలయానికి సంబంధించిన కథ నిజమే, వేరే ఆధారాలు లేవు. ఇదే ఆ విగ్రహం. ఈ శనిదేవుడి విగ్రహం ఉల్క నుంచి తయారైంది అంటారు. లంక నుంచి ఈ పర్వతంపై పడినప్పుడు రూపం ఇదే అంటారు. అలా చెప్పడానికి కారణం ఏంటంటే, అనేక పరీక్షలు నిర్వహించినప్పుడు ఈ విగ్రహంలో రాతి తాలూకు ఎలాంటి ఆనవాళ్లు లేవని గుర్తించారు.
ये शनि भगवान की जो प्रतिमा है अपने विश्व की इकलौती प्रतिमा है जो उल्का पिंड निर्मित हुई है। ये किसी ने भगवान की प्रतिमा बनाई नहीं है।
నుదిటిపై చంద్రుడు ఎందుకున్నాడు? ఎందుకు కళ్ళు మూసుకున్నాడు? శని సింగనాపూర్లో ఉన్న శిలను ఈ పర్వతంపై నుంచి తీసుకెళ్లారని చెబుతారు. ఇది రెండు వందల యాభై సంవత్సరాల నాటి మాట. దాని ఆధారంగానే చెబుతారు ప్రపంచంలోనే ఇది మొట్టమొదటి శనిదేవుడి ఆలయమని. ఆలయ ప్రస్తావన పురాణాల్లో ఉంది. దేశంలోని ఒక పెద్ద ఆలయపు శిల ఇక్కడి నుంచే తీసుకెళ్లారు. అందుకే భక్తులు ఇక్కడికొస్తుంటారు. ఈ రోజుకు కూడా శనిదేవుడు ఏదో ఒక రూపంలో కనిపిస్తుంటాడని, అందుకు సాక్ష్యం కూడా దొరుకుతుందన్నారు.
अभी भी आप लोग ये मानते हैं कि यहाँ शनिदेव रहते हैं?
रहती है, हाँ, घूमते हैं, भ्रमण करते हैं।
रहते हैं।
కేవలం ప్రచారం కాదు, చాలామంది కలిశారు. ఒకప్పుడు ఇబ్బందులో ఉన్నవారు వారికి సహాయం చేసిన తర్వాత ఒక వ్యక్తి అకస్మాత్తుగా మాయమయ్యాడని చెప్పారు. ఒకరికి సాధువు రూపంలో కనిపిస్తే మరొకరికి చిన్నపిల్లల రూపంలో, ఇంకొందరికి వృద్ధుడి రూపంలో, ఇంకోసారి యువకుడిగా చూశారన్నారు.
एक बार मैं रात के ग्यारह बजे यहाँ से लौट रहा था, गाड़ी पंचर हो गई। अब मैं कैसे जाऊँ, क्या करूँ? तो उस समय कोई नहीं था रात के ग्यारह बजे। तो एक पुलिस वाला आया अपनी गाड़ी से, उसने मुझे वहाँ तक छोड़ा और छोड़ के वो कब अदृश्य हो गया, मैंने पीछे मुड़ के देखा, मुझे खुद पता नहीं पड़ पाया।
మేము ప్రజల మనోభావాలను గౌరవిస్తాం, కానీ ఈ వాదనలను ఎలా నమ్మగలం? ఇది శనిదేవుడి భూమే అని ప్రజలు చెప్పారు. చమత్కారపు లీలలు ఉన్నాయన్నారు. అందుకు రెండు బలమైన ఆధారాలు ఉన్నాయన్నారు. మొదటి సాక్ష్యం పడుకుని ఉన్న ఈ విగ్రహం క్రమంగా లేచి నిలబడటమే, నెమ్మదిగా పైకి లేస్తోందన్నారు.
మహారాష్ట్రలో ఉన్న శని సింగ్నాపూర్ ఆలయం కంటే ఐతి గ్రామంలో ఉన్న ఆలయమే అతి ప్రాచీనమైనదని అంటారు. అయితే రాత్రి సమయంలో శనిదేవుడు ఆలయానికి వచ్చిపోతూ ఉంటాడని, ఆలయం సమీపంలో ఉన్న అటవీ ప్రాంతంలో తిరుగుతాడని నమ్ముతూ ఉంటారు. ప్రచారాల వెనుక దాగిన వాస్తవమేంటో మీ ముందుంచే ప్రయత్నం చేశాం.
వాదనల ప్రకారం కాలక్రమేణా విగ్రహం తలభాగం పైకొస్తోందన్నారు, కాళ్ల భాగం భూమిలోకి వెళుతోందన్నారు.
अब ये सर पहले नीचे गड्ढे में था सर, अब वो उभरता हुआ ऊपर की तरफ आ रहा है। बीस तीस साल में इतना हुआ है कि पहले चरण नहीं निकले थे, अब चरण बिल्कुल प्रॉपर दिख रहे हैं।
రెండవ సాక్ష్యం గర్భగుడి కింద ఉన్న ఈ నేల మాళిగ. దీని దర్వాజా దగ్గర హెచ్చరిక రాసుంది. సంత నివాసని రాసి ఉండటంతో పాటు పాము చిహ్నం కూడా ఉంది. దీని కథ కాస్త వింతగా ఉంది. వందల ఏళ్ల క్రితం ఒక సాధువు ఇక్కడ నివసించేవాడు. ఆ సమయంలో ఇక్కడ అటవీ ప్రాంతం తప్ప మరేం లేదు. కాలక్రమేణా మానవ సంచారం పెరగడంతో ఆ సాధువు పాము రూపం తీసుకుని ఆలయం కింద ఉన్న నేల మాళిగలోకి వెళ్ళాడు. కొందరి వాదన ప్రకారం అతను ఎవరో కాదు, సాక్షాత్తు శని మహారాజే అంటారు. ఇప్పటికీ ఈ నేల మాళిగలోనే ఉన్నాడని చెబుతారు. కొన్నిసార్లు ఆలయ ప్రాంగణంలో ఏదో ఒక మూల కనిపిస్తాడంటారు.
यहाँ जैसे निकलेंगे तो उसमें पानी की रींगट तो मिलेगी। तो जैसे ये देखा है कि जैसे वो जी हैं जहाँ आएंगे ठाकुर जी के जहाँ, उन्हें आराम से बैठे
నమ్మకం ప్రకారం శనిదేవుణ్ణి నమ్మకంతో పూజించే వాళ్లకే ఆ పాములు కనిపిస్తాయంటారు. విశ్వాసం లేకుంటే ఎదురుగా ఉన్నా కనిపించదన్నారు. వాదన రహస్యమైంది. అనుమతి తీసుకుని నేలమాళిగలోకి వెళ్ళొచ్చు. మేము నేలమాళిగలోని మొదటి గదిలో ఉన్నాం. ఇక్కడి నుంచి మరో గదికి మార్గం ఉంది. దాని లోపలే నాగదేవత ఉందంటారు. లోపల చీకటిగా ఉంది, ఏం కనిపించడం లేదు. ముందుగా దీపం వెలిగించాం. దీపం వెలిగించినా ఫలితం లేకుండా పోయింది. అప్పుడు లైట్ని తెప్పించాం. ఇప్పుడు గదిలో ప్రతి మూలా కనిపిస్తోంది. వాతావరణం పాములకు అనుకూలంగానే ఉంది. చుట్టూ తడిగా బురదతో తేమగా ఉంది. కానీ మాకు ఎలాంటి పాము కనిపించలేదు. కొన్ని బొరియలున్నాయి. గదంతా బురదగా ఉంది. మధ్యలో ఈ ప్రదేశంలోనే నాగదేవత ఆసనం ఉందంటారు.
अगर इस स्थान पर मैं दूध रख दें तो क्या वो कुछ देर के बाद पी जाएंगे?
पी जाते हैं।
మేమైతే పామును చూడలేదు. కానీ ఒకటి మాత్రం నిజం, గదిలో పాము ఉన్న సంకేతాలైతే ఉన్నాయి. బయటకొచ్చి కథలో తదుపరి ప్రదేశానికి వెళ్ళాం.
పర్వతంలోని ఈ భాగంలోకి రాత్రి సమయంలో శనిదేవుడు వస్తుంటాడని చెబుతారు. ఉదయం తన గుర్తులను వదిలి వెళ్తాడంటారు. ఇది విని మీరు షాక్కు గురవుతారు. శనిదేవుడు అడవిలో ఏ మార్గాన్ని ఎంచుకుంటాడు, ఎక్కడి వరకు వెళతాడు, ఇది అందరికీ తెలుసు. ఎందుకంటే ఆ మార్గం ముందుగా గుర్తించిందే. కానీ ఆ దారిలోకి ఎవ్వరూ వెళ్లరు. నిషేధించబడిన మార్గమది.
तो आज की भी तारीख में इस पहाड़ पर मान लो कोई रात्रि में या किसी भी मान लो कोई कोई अगर रास्ता भटक जाए या कुछ हो जाए तो वो संत के रूप में बानी की भाई मैं आता हूँ, चलो कहाँ जाना, बानी की वहाँ जाना, चलो मैं आता हूँ जी मंदिर, और पीछे मुड़ के देखा तो वहाँ कोई ना आता। आज का भी जैसे मान लो को जो वो है कि किसी संत के रूप में या किसी जैसे सर्प के रूप में या मान लो को जो किसी में आज भी ये चीज़ें मान लो मौजूद हैं, आज भी दर्शन देते हैं वो।
శనిదేవుడు అడవి గుండా ఈ గుండం వరకు వస్తాడంటారు. ఇందులో స్నానం చేశాక హనుమంతుడిని దర్శించుకునేందుకు ఆలయంలోకి వెళతాడు. ప్రత్యేకత ఏంటంటే అతని రాక జాడలు ఈ గుండం దగ్గరే ముగుస్తాయి. అక్కడికి మనుషులు వెళ్లడాన్ని నిషేధించారు. కానీ మా ఉద్దేశాన్ని చెప్పాక గ్రామస్తుడు ఒకరు మాతో వస్తాడు. చీకటి పడగానే మేము ఆ దారిగుండా సాగాం. ఒకవైపు గుండె వేగంగా కొట్టుకుంటుండగా ఆ దివ్య కొలను వైపు కదులుతున్నాం.
यही रास्ता है, एकमात्र रास्ता यही
అప్పుడే అకస్మాత్తుగా
और इसी रास्ते से हम कुंड तक जाएंगे।
रास्ता है जहाँ से बिल्कुल इसी रास्ते से जाएंगे।
हाँ,
चलते चलिए आप तो बस। क्या हुआ?
ये क्या है? ये क्या है?
మా చేతికి ఏదో అంటుకుంది. మేము చెట్టు వైపు చూశాం. కొమ్మపై నూనెలాంటి ద్రవం ఉంది. మేము ఆశ్చర్యంతో చూస్తుండిపోగా గ్రామస్తుడు మాత్రం ఇదే ఇదే అంటూ అరిచాడు.
यही तो प्रमाण है। मैं कह रहा था आपसे भी कि इस रास्ते पर ऐसे प्रमाण मिलेंगे आपको।
प्रमाण है? अरे कैसी बात आप कह रहे हैं, चार कदम चले नहीं आप कह रहे हैं प्रमाण मिल गया। ये ये किस तरह का प्रमाण हो सकता है?
ये चार कदम नहीं, ऐसे तमाम कदम जब आप चलेंगे तब ऐसे ही प्रमाण मिलेंगे आपको, इसी प्रकार के प्रमाण मिलेंगे।
ये
मैं आपसे बार बार यही कह रहा हूं।
చూడ్డానికి ఆవ నూనెలా ఉంది, కానీ వాసన అలా లేదు. గ్రామస్తుడు చెప్పిన దాని ప్రకారం ఇదే శనిదేవుడు ఉనికికి రుజువు అంటాడు. దీని ప్రకారం కాసేపటి క్రితమే అతను ఈ దారిగుండా వెళ్ళాడు. అతని శరీరంపై ఉన్న నూనె చెట్టు కొమ్మకు అంటుకుంది. ఇలాంటి నూనె ద్రవం ఈ చెట్టు కొమ్మపై మాత్రమే ఉంది, ఇతర చెట్లపై ఏం లేదు.
గ్రామస్తుడు మాత్రం తన మాటపై కట్టుబడున్నాడు. మాకు వివరిస్తూనే ఉన్నాడు. ఇదే సాక్ష్యం అని చెబుతున్నాడు. ముందుకు కదిలాం. కానీ మా మనస్సు మాత్రం కొమ్మపైనే ఉంది. ఇంతకు అదేంటి? చూడ్డానికి ఆవనూనెలా ఉంది. టిష్యూతో తీస్తే పేపరంతా పసుపు కలర్లా మారింది. మాకు దారిలో ఏ వ్యక్తి కనిపించలేదు. వేరే ఆధారాలు కూడా దొరకలేదు. మేము గుండం దగ్గరకొచ్చాం. ఇక్కడ స్నానం చేసి మహాబలిని చూసేందుకు శనిదేవుడు వెళ్తుంటాడు. లోపలికి వచ్చి నీళ్లను పరిశీలించాం. కానీ ఏం కనిపించలేదు. ఇదే చివరి గమ్యస్థానం. వాదనల ప్రకారం ఇక్కడే ఆధారాలు లభిస్తాయన్నారు. గ్రామస్తుడు మళ్లీ బిగ్గరగా అరిచాడు.
देखिए देखिए देखिए, वो देखिए, मैंने कहा था ना, देखो
గుండంలో ఒక మూల నూనె చుక్కలు కనిపించాయి.
वो तेल दिखाई दे रहा है सामने। उन्होंने इसका मतलब स्नान किया, पहले स्नान करके गए।
वो क्या है?
वो तेल ही है, तेल है वो जी,
तेल?
చూడ్డానికి ఆవ నూనె మాదిరిగా ఉంది. అర్ధరాత్రి టైంలో ఎలా ఇక్కడికొచ్చింది? ఎవరు తెచ్చారు?
यही होता है यहां
ये लेकिन ये कैसे हो सकता है?
भैया, शनिदेव का घर है ये, यहां सब कुछ यही होता है।
గుండం అడుగున ఉన్న మట్టి ఉపరితలంపై తేలుతోంది. అంటే నీటిలో కొద్దిసేపటి క్రితం ఏదో జరిగింది. కొంచెంసేపు ఉండాలని అనుకున్నాం. కానీ గ్రామస్తుడు అందుకు సిద్ధంగా లేడు. అతని ప్రకారం శని మహారాజ్ స్నానం చేశాక నడిచి వెళ్ళాడు.
सरसों की पानी तैर सकती है? सरसों का तेल है, मैं पहले भी कह रहा था ये सरसों का तेल है तो तेल ही तैरता है।
ఇక ఇక్కడ ఉండటం సముచితం కాదు. గ్రామస్తుడు గుండంకు నమస్కరించి మమ్మల్ని వెంట తీసుకెళ్లాడు. శనిదేవుడు ఉంటాడని చెప్పే మార్గంలో ఒక చెట్టుకు నూనెలాంటి ద్రవం కనిపించింది. అతను స్నానం చేస్తాడని చెప్పబడే గుండంలో ఆవ నూనె ఆనవాళ్లు ఉన్నాయి. గ్రామస్తుడి ప్రకారం ఇదే సాక్ష్యమంటారు. ఆవ నూనె శనిదేవుడికి సంబంధించిందే అని నమ్ముతారు. కానీ ఒక్క చమురుని చూసి ఎలా నిరూపించగలం? ఇక్కడకు దేవతలు వచ్చేదానిపై తిరస్కరించేలా మాట్లాడితే గ్రామస్తులు ఇలా చెప్పారు.
एक सच तो यह है कि ज़्यादातर शनिदेव की पूजा लोग रात में ही करने आते हैं, मगर जो आपने देखा हो हो सकता है किसी भक्त के द्वारा पूजा अर्चना करने के बाद में कोई चीज़ छोड़ दी गई हो, जो चीज़ आपको दिखाई दी हो।
రాత్రి ఏం చూశామన్నది ఈ మాటలతో అర్థమైంది. దీని కారణంగా ఈ ఆలయం నిరాధారమైందని అనలేం. కొన్ని విషయాల్లో నిజముంది. మొదటిది, శనిదేవుడి విగ్రహం అగ్నిశిలతో తయారు చేయబడింది. పురావస్తు శాస్త్రవేత్తలు చాలా శ్రమించారు అది ఏ కాలం నాటిదో అని తేల్చేందుకు. చివరకు రామాయణం కాలం నాటిదని గుర్తించారు.
हमारी दोनों ही प्राचीन प्रतिमा हैं जो आप शनि महाराज शनि मंदिर में हमारी शनि महाराज की और हनुमान जी, तीसरी कोई प्रतिमा वहाँ प्राचीन प्राचीन नहीं है। ये हमारी आर्कियोलॉजी ने तो हमें बहुत बहुत कुछ बताया इसके बारे में। तो उन्होंने इसको जो है आठ हजार पूर्व आठ हजार ईसा से भी आठ हजार पूर्व की जो मूर्ति को बताया है।
రెండో నిజం, ఈ ఆలయం ఉన్న పర్వతం ఉనికి ఇప్పుడు లేకుండా పోయింది. కానీ ఈ ప్రాంతం తొమ్మిది నుంచి పదకొండవ శతాబ్దానికి చెందింది. పురావస్తు పరిశోధనల్లోనూ రుజువైంది. ఏదైనా నిరూపించబడిందా లేదా అన్నది పక్కన పెడితే ఈ ప్రదేశం మాత్రం పౌరాణిక కాలం నుంచి ఉంది. దొరికిన ఆధారాలు మాత్రం ఈ శనిదేవుడి ఆలయం నిజమే అని నిరూపిస్తున్నాయి.